అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం యహూదా అతని సోదరుడు గురించి ఇన్షాల్లా తెలుసుకుందాం. అయితే వివరణలోనికి వెళ్ళిపోదాం. బనీ ఇస్రాయిల్లో ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. ఇద్దరూ భిన్న ధృవాలు లాంటివారు. రాత్రింబవళ్ల మధ్య ఎంత తేడా ఉండేదో వాళ్ళిద్దరి మధ్య కూడా అంతే తేడా ఉండేది. ఒక కుమారుడు యహూదా దైవభక్తి కలిగినవాడు, దాన ధర్మాలు చేసేవాడు, ఉదార స్వభావి. అతను ఈ ప్రపంచం అంటే ఏమిటో గుర్తించినవాడు. అందుకే ఇక్కడి సంపద సౌభాగ్యాలను పట్టించుకునేవాడే కాదు. రెండవ కుమారుడు ఖత్రూస్ ప్రాపంచిక సుఖభోగాలంటే పడి చచ్చేవాడు, చెడు నడతకు అలవాటు పడినవాడు. తండ్రి చాలా సంపన్నుడు. తండ్రి మరణించిన తర్వాత ఇద్దరు సోదరులు వారసత్వంగా ఆ సంపదను సమాన భాగాలుగా పంచుకున్నారు. యహూదా తన భాగాన్ని అందుకున్న తర్వాత కూడా అల్లాహ్కు కృతజ్ఞతలు చెల్లించాడు. అల్లాహ్, నేను ఈ సంపదను నీ ప్రసన్నత పొందే మార్గంలో ఖర్చు పెడతాను అని అన్నాడు. అతని ఇంటికి వచ్చిన అవసరార్థులైన వారెవరైనా ఉత్త చేతులతో వెళ్లేవారే కాదు. తన సంపదలో అధిక భాగం మంచి పనుల కోసం ఖర్చు చేసేవాడు. తన కోసం చాలా తక్కువ మిగిల్చుకున్నప్పటికీ అతను మాత్రం సంతృప్తిగా జీవితాన్ని గడిపేవాడు. అతని సోదరుడైన ఖస్రూస్ ఏనాడు కూడా దాన ధర్మాలు చేసి ఎరగడు. అతని సంపద రోజు రోజుకు పెరిగిపోతుంది. బీదలు ఎంత మొత్తుకున్నా అతని హృదయం కరిగేదే కాదు. అతను రెండు తోటలను కొన్నాడు. వాటిని అభివృద్ధి చేయడానికి తన సంపద, తన శక్తి సామర్థ్యాలు అన్నీ వెచ్చించాడు. ఆ తోటలు పట్టణంలో ప్రముఖ తోటలుగా పేరు పొందాయి. వాటి కోసం రోడ్డు వేయించాడు. తోటల్లోని చెట్లు మధ్యగా సెలయేళ్లు ప్రవహించేలా చేశాడు. తోటలోని పూల సువాసన చాలా దూరం వరకు వ్యాపించేది. అతని తోటలో కాస్త నడిస్తే స్వర్గవనాల్లో విహరించినట్లుగా అనిపించేది. పచ్చని దట్టమైన చెట్లు, వాటి మధ్య సెలయేళ్లు, ప్రకృతి సౌందర్యం అక్కడ తొణికిసలాడుతూ ఉండేది. మనసు ప్రశాంతంగా ఉండేది. ఆ అందమైన తోటను చూడడానికి ప్రజలు చాలా దూరం నుంచి వచ్చేవారు. తన తోట ప్రసిద్ధికెక్కడం చూసి ఖత్రూస్ చాలా ఆనందించాడు. అంతేకాదు, ఆ పేరు ప్రతిష్టల వల్ల అతను అహంభావానికి కూడా గురి అయ్యాడు. తన పట్ల అల్లా ప్రత్యేకంగా అనుగ్రహాలు కురిపిస్తున్నాడని, తన సంపద అందుకు నిదర్శనమని భావించాడు అతను. ఒకరోజు అతని సోదరుడైన యహూదా అతని వద్దకు వచ్చాడు. ఖత్రూస్ అతన్ని చిన్నచూపు చూస్తూ, నీకు వారసత్వంగా లభించిన సంపద ఏమయ్యింది? చూడు ఎలా ఉన్నావో, నీ దుస్తులు పరమ మురికిగా ఉన్నాయి, నీకు సేవకులు ఎవరూ లేరు. కానీ నన్ను చూడు, మనిషి కోరుకునేవి అన్నీ నా వద్ద ఉన్నాయి. నా సంపద ఉంది, నా పిల్లలు ఉన్నారు, సేవకులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, ఇంకా ప్రసిద్ధికెక్కిన తోటలు ఉన్నాయి. రా, భూమిపై స్వర్గం ఎలా ఉంటుందో చూపిస్తాను. నువ్వు ఎప్పుడూ తీర్పుదినం గురించి, పరలోకం గురించి చెబుతూ ఉంటావు కదా. ఒకవేళ ఆ రోజే వస్తే ఆ రోజున కూడా నేను ఎంత సుఖ సౌఖ్యాలతో పొందుతానో అన్ని సుఖభోగాలు పొందనున్న నమ్మకం నాకుంది అన్నాడు.
దానికి యహూదా జవాబిస్తూ, సోదరా, నువ్వు అల్లా పట్ల విశ్వాసాన్ని తిరస్కరిస్తున్నావు, మరణాంతర జీవితాన్ని, తీర్పు దినాన్ని నిరాకరిస్తున్నావు. దేవుని స్వర్గాన్ని ఊహించడం చాలా సాధ్యం కాని పని. అయితే ఆయన మనిషిని మట్టి నుండి పుట్టించాడు. మనిషి వీర్యాన్ని ఆయన సురక్షితమైన స్థానంలో ఉంచాడు. తర్వాత దానిని ఒక నెత్తుటి ముద్దలా మార్చాడు. ఆ తర్వాత దానిని ఒక మాంసపు ఖండంలా చేశాడు. తర్వాత దానికి కండరాలు, ఎముకలు చేర్చాడు. ఆ విధంగా మనిషిని సృష్టించాడు. సృష్టికర్త నిన్ను అద్భుతమైన ఆకారంలో సృష్టించాడు. మరణానంతరం కూడా ఆయన నిన్ను మళ్ళీ బ్రతికించగలడు. ఒకప్పుడు ఉన్నదానిని మళ్ళీ సృష్టించడం అన్నది అసలు లేని దానిని సృష్టించడం కన్నా చాలా తేలిక. ప్రాపంచిక ఆకర్షణలను చూసి నీ దృష్టి చెదిరిపోయింది, నీ మనసు మొద్దుబారిపోయింది. నేను బీదవాడిని కాబట్టి నువ్వు నన్ను తక్కువ చేస్తున్నావు. ప్రాపంచిక సంపదల పట్ల నీ ప్రేమ నన్ను కుహానా దేవుళ్లకు ఆరాధించేలా చేస్తుంది. నీ బంగారు ఆభరణాలు, నీ తోటలు శాశ్వతమైనవే కావు. చివరకు అవి ధూళిపాళిలో కలిసిపోతాయి. నీ స్నేహితులు, నీ దుర్మార్గానికి సహాయం చేస్తున్న వారు నిజానికి నీ అసలైన శత్రువులు. నేను అల్లాను పూర్తిగా నమ్ముకుంటున్నాను. నా సంపదలు నిజానికి నా ఆరోగ్యం, నా మానసిక శాంతి. నేను సాధారణమైన ఆహారం తీసుకుంటున్నాను, కానీ నేను ఆరోగ్యంగా జీవించి ఉండడానికి ఆ ఆహారం చాలు. నా జీవన విధానం నన్ను నీ మాదిరిగా అహంభావిగా మార్చడం లేదు. నాకు లభించే ప్రతిఫలం శాశ్వతమైన శాంతి, శాశ్వతమైన సౌభాగ్యాల స్వర్గాలు అనాలు. కాబట్టి సోదరా, నువ్వు నీ భౌతిక వస్తు సంపదల ఆరాధనను మానుకో. అవన్నీ అల్లా ప్రసాదించిన అనుగ్రహాలను గుర్తించి అల్లాకు కృతజ్ఞతలు చెల్లించు. నా బీదరికం కారణంగా, నాకున్న తక్కువ సంతానం కారణంగా నన్ను హీనంగా చూసే బదులు నువ్వు నీ అందమైన తోటల్లోనికి వెళ్ళినప్పుడు ఇదంతా అల్లా అభిష్టమే, అల్లా శక్తి తప్ప మరే శక్తి లేదు అని అంటే బాగుంటుంది అని అన్నాడు. కానీ ఖత్రూస్ తన తోటను చూసి పొంగిపోతూ తన సోదరును వెళ్ళిపోవటాన్ని చూడనన్నా చూడలేదు. ఆ తర్వాతి రోజు ఎప్పటి మాదిరిగానే ఖత్రూస్ తన తోట చూడడానికి వెళ్ళాడు. కానీ తోటను సమీపిస్తే అక్కడ దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయి ఆగిపోయాడు. అతని తోటలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. అక్కడి సెలయేళ్లు పూర్తిగా అసలు ఎప్పుడూ లేనట్లుగా ఉండిపోయాయి. ఖత్రూస్ గొంతు ఎండిపోయింది. అల్లా పట్ల తన కృతజ్ఞత, తన స్వార్థం, అహంకారం, దుర్మార్గాలే తనను నాశనం చేశాయని గుర్తించాడు. కోపంగా తన చేతులు నలుపుకుంటూ అల్లాకు భాగస్వాములు కల్పించుకోకుండా ఉన్నట్లయితే ఎంత బాగుండును అని అనుకున్నాడు.
తన ఆత్మకు అన్యాయం చేసుకున్న స్థితిలో తన తోటలోనికి వెళితే ఏనాటికైనా ఈ తోట నాశనమైపోతుంది నేను అనుకున్నాను అని అన్నాడు. ఇదే విషయం దివ్య ఖురాన్లో పద్దెనిమిదో సూరా ముప్పై ఐదో ఆయతలో ఉంది. ఇదే విషయాన్ని గురించి మీరు ఇంకా తెలుసుకోవాలి అంటే దివ్య ఖురాన్లో పద్దెనిమిదో సూరా ముప్పై మూడు నుండి నలభై నాలుగు వరకు ఆయతులను క్షుణ్ణంగా అధ్యయనం చేయండి. దీని ద్వారా అల్లాహ్ తాలా మనకి ఒక గుణపాఠాన్ని నేర్పిస్తున్నాడు. కాబట్టి అహంకారం అనేది, షిర్క్ చేయడం అనేవి ఇలాంటి విషయాలు అల్లాహ్ తాలాకు నచ్చవు. అల్లాహ్ సుబ్హానహు ఇంకా మరెన్నో విషయాలు మనకు తెలుసుకుని వాటిపైన అమలుపరిచే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.